యాకోబు పత్రిక ఐదవ అధ్యాయము పదహారు పదిహేడు వచనాలు అందరం కలిసి చదువుకుందాం. మీ పాపములను ఒకనితో ఒకడు ఒప్పుకొనుడి, మీరు స్వస్థత పొందినట్లు ఒకని కొరకు ఒకడు ప్రార్థన చేయుడి. నీతిమంతుని విజ్ఞాపన మనఃపూర్వకమైనదై బహుబలము గలదై ఉండును. ఏలియా మన వంటి స్వభావము గల మనుష్యుడే, వర్షింపకుండునట్లు అతడు ఆసక్తితో ప్రార్థన చేయగా మూడున్నర సంవత్సరముల వరకు భూమి మీద వర్షింపలేదు. పద్దెనిమిదో వచనం, అతడు మరలా ప్రార్థన చేయగా ఆకాశము వర్షమునిచ్చెను, భూమి తన ఫలమును ఇచ్చెను. ఇక్కడ ఒక అద్భుతమైన ఫార్ములా మనకు కనబడుతుంది. బలమైన ప్రార్థనకు అద్భుతమైన రహస్యము. ప్రార్థన దేవుడు ప్రతి విశ్వాసికి ఇచ్చిన ఒక శ్రేష్టమైన ఆయుధమైతే, చాలాసార్లు ప్రార్థన చేసినా మనకి జవాబులు రావడం లేదు. కొన్నిసార్లు నేను ప్రార్థన చేస్తే దేవుడు వింటాడా అనే అనుమానము, సందేహము, అవిశ్వాసం మనలో కలుగుతూ ఉంటుంది. అయితే బహుబలమైన బలము కలిగిన ప్రార్థన, పవర్ఫుల్ ప్రేయర్ ఎలా చేయాలో ఇక్కడ యాకోబు భక్తుడు చాలా చక్కగా వ్రాస్తూ ఉన్నాడు. ఒక అద్భుతమైన మాట తెలియజేస్తున్నాడు. పదహారు వచనం ఆఖరు లైన్, నీతిమంతుని విజ్ఞాపన మనఃపూర్వకమైనదై బహుబలము గలదై యుండును. బహుబలమైన ప్రార్థన అని ఆ ప్రార్థనను ఎప్పుడు పిలుస్తారంటే ఆ ప్రార్థిస్తున్న వ్యక్తి నీతిమంతుడై ఉండాలంట. మరి దేవుని వాక్యంలో వ్రాయబడింది కదా, నీతిమంతుడు లేడు, ఒక్కడును లేడు. There is not even one righteous person on earth. పుట్టిన వారిలో, బ్రతుకుతున్న వారిలో, భవిష్యత్తులో పుట్టబోయే వారిలో నీతిమంతుడు ఒక్కడు కూడా లేడు. ఏ భేదము లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేకపోతున్నారని వాక్యంలో ఉంది. మరి నీతిమంతులంగా ఎలా ప్రార్థన చేయగలమంటే యేసుక్రీస్తు ప్రభు యందు విశ్వాసముంచి ఆయన రక్తం చేత కడగబడి ఆయన ఇచ్చిన నీతిని పొందుకున్న తర్వాత మనము నీతిమంతులుగా తీర్చబడతాం. So we are considered as righteous people because of the sacrifice that Jesus has done for us. యేసయ్య మన కొరకు శిలువ మీద చేసిన కార్యము యందు విశ్వాసముంచుట ద్వారా, ఆయన రక్తములో కడుగబడుట ద్వారా మనము నీతిమంతులుగా తీర్చబడతాము. ఇప్పుడు దేవుని ద్వారా నీతిమంతులుగా తీర్చబడిన మనము, ఇంకొక మాట కూడా ఉందండి, బహుబలమైన ప్రార్థనగా మన ప్రార్థన ఎప్పుడు మారుతుంది అని ఆలోచన చేసినట్లయితే, మొట్టమొదటిగా నీతిమంతులముగా మార్చబడి దేవుని యొక్క నీతిని మనం పొందుకొని దేవుని యొక్క నీతిని సంపాదించుకొని మనం ప్రార్థన చేసినప్పుడు, రెండవదిగా మనం చూసినట్లయితే మనఃపూర్వకమైన ప్రార్థన, హృదయపూర్వకముగా ప్రార్థన చేయడం. Sometimes we pray but we don't really care.
చేయాలి కాబట్టి చేయాలన్నట్లు మనం ప్రార్థిస్తూ ఉంటాం. కొన్నిసార్లు మనసంతా పెట్టి ప్రార్థన చేయం. Christianity talks a lot about the mind. దేవుని వాక్యంలో దేవుని మార్గాన్ని అనుసరించి నడిచేవారు మనస్సులు ఎలా ఉండాలో కూడా చాలా ప్రత్యేకంగా, చాలా స్పష్టంగా దేవుని వాక్యంలో వ్రాయబడింది. ఏదో దేవుని సన్నిధానానికి వెళ్ళిపోయి మనకు తోచిన మాటలు వల్లించి వచ్చేస్తే ఆ ప్రార్థన దేవుని దేవుని సన్నిధానానికి చేరదు. ఆ ప్రార్థనకు మనం జవాబులు పొందుకోలేం. దేవుని వాక్యంలో మనసును గురించి చాలా శ్రేష్టమైన మాటలు వ్రాయబడ్డాయి. నీ దేవుడైన యెహోవాను పూర్ణ మనస్సుతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ బలముతో, పూర్ణ శక్తితో ప్రేమించాలి. అక్కడ పూర్ణ మనస్సు అనే మాట కూడా వ్రాయబడింది. Love the Lord your God with all your heart, with all your soul and with all your mind, with all your strength. పూర్ణ మనస్సుతో దేవుని ప్రేమించుట అంటే అర్థం ఏంటంటే, దేవునికి అవిధేయమైన మార్గాలు ఏవి మన ఆలోచనలలో, మన ఊహలలో కూడా ఉంచుకోవడానికి వీలు లేదు. That doesn't mean దేవునికి అయిష్టమైన ఆలోచనలు రావా అంటే రావచ్చు, సడన్గా వస్తాయి, ర్యాండమ్గా వచ్చేస్తూ ఉంటాయి. కానీ వాటిలో వేటిని మనము రిసీవ్ చేసుకుంటున్నాము, వేటిని మనం రిజెక్ట్ చేస్తున్నాం అనేది మన చేతుల్లోనే ఉంటుందండి. ఇంటిలోకి వచ్చి దుమ్ము పడుతూ ఉంటుంది. కిటికీలు తీసినప్పుడు, తలుపులు తీసినప్పుడు ఇంటిలోకి వచ్చి దుమ్ము పడుతూ ఉంటుంది. దుమ్ము పడకుండా ఆపలేము మనం, ఎందుకంటే గాలికి దుమ్ము పడుతుంది. ఇప్పుడు ఆ వచ్చిన దుమ్ముని ఇంట్లో పెట్టుకుంటున్నామా, లేదంటే క్లీన్ చేసి దాన్ని మళ్ళీ బయటకు పడేస్తున్నామా అనేది అది మన చేతుల్లో ఉంది. ఇప్పుడు మనసులోకి కూడా దేవునికి ఇష్టం లేని, దేవుని యొక్క వాక్యానికి విరుద్ధమైన ఆలోచనలు, తలంపులు రావడము మానవులంగా మనకు సహజము. కానీ అటువంటి ఆలోచనలు మనం స్వీకరించి వాటిని ఫీడ్ ఫీడ్ చేస్తూ చూడండి, కొన్నిసార్లు ఒక్క తప్పుడు ఆలోచన రాగానే దానికి ఇంకా అగ్నికి ఆజ్యం పోసినట్లు కొంతమంది ఇంకా దాని మీద కూర్చుంటారనమాట. ఇంకా వచ్చింది ఆలోచన, స్వాగతం అన్నట్లుగా వచ్చిన ఆలోచన తీసుకొని దాన్ని ప్రాసెస్ చేసి దాన్ని ఎలాగ నేను ఆచరణలో పెట్టాలి, ఈ ఆలోచనతో నేను ఏం చేయాలని, అసలు ఈ ఆలోచన దేవునికి ఇష్టమైనదా కాదా, ఈ ఆలోచన నాకు ఉపయోగకరమైనదా కాదా, ఈ ఆలోచన నన్ను దేవునికి దూరం చేస్తుందా, దేవునికి దగ్గర చేస్తుందా అనే జాగ్రత్త లేకుండా వచ్చిన ప్రతి ఆలోచన స్వీకరించి ఆ ఆలోచనలను మరి ధ్యానంగా మార్చేసుకుంటూ ఉంటాం చాలాసార్లు. కానీ పూర్ణ మనస్సుతో దేవుని ప్రేమించడం అంటే అర్థం ఏంటంటే wholeheartedly, with all your mind, intentionally. Intentionally అంటే అర్థం ఏంటంటే బాగా ఆలోచన పెట్టి, మనసు పెట్టి అంటారు కదండి, మనసు పెట్టి. కొన్నిసార్లు వంటల్లో అదే ఉల్లిపాయలు, అదే టమాటాలు, అదే పచ్చిమిరపకాయలు అయినా కొన్నిసార్లు వంట పెంట అయిపోతుంది, పాడైపోతుంది. అప్పుడు భర్త అంటాడు, ఇదేంటి ఎప్పుడు బాగా చేసేదాన్ని కదా, ఎందుకు సరిగ్గా చేయలేదంటే మనసు పెట్టి చెయ్యం కొన్నిసార్లు. అంటే ఏదో ఆలోచనలో ఉంటాం, ఏదో అనాలోచనగా ఉండి ముందు వేయాల్సింది వెనకాల, లేకపోతే కాసేపు ఇంకెక్కువసేపు ఉంచాల్సింది త్వరగా తీసేయడము, స్టవ్ త్వరగా ఆపేయడం ఏదో ఉంటుంది. కానీ వెనకాకి వెళ్ళి ఆలోచన చేస్తే మనసు పెట్టకుండా చేసిన పనులు ఏవైనా కూడా అవి చెడిపోతాయి.
మనసు పెట్టకుండా చేసిన పనులు ఎప్పుడైనా అసంపూర్ణంగా ఉంటాయి. ఈ మనసును ఎవరిచ్చారు? దేవుడే ఇచ్చారు. ఆలోచన శక్తి, మేధస్సు దేవుడు మనిషికి ఆయనే ఇచ్చాడు. ఇప్పుడు ఆయన కోరుకుంటున్నది ఏంటంటే ఆయన ఇచ్చిన మనస్సు, ఆయన ఇచ్చిన జ్ఞానము, ఆయన ఇచ్చిన ఆలోచన శక్తిని ఆయన కొరకు మనం వినియోగించి ఆయనను పూర్ణ మనస్సుతో ప్రేమించాలి అనే మాట దేవుని వాక్యంలో చూసినాం. మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే పైనున్న వాటి మీద మీ set your mind on things above, పైనున్న వాటిపై మీ మనస్సు నిలపండి అనే మాట వాక్యంలో గమనిస్తాం. రోమపత్రిక పన్నెండవ అధ్యాయం మొదటి రెండు వచనాలు కూడా మనం చూసినట్లయితే మీ మనస్సు మారి నూతన మగుట వలన రూపాంతరము చెందుడి. ఆత్మీయ జీవితంలో కొన్నిసార్లు స్టాగ్నేషన్ వచ్చేస్తుందండి. అంటే మురుగునీరా, స్టాగ్నెంట్ వాటర్ అంటారు కదా, నీళ్లు కదలకుండా అక్కడే ఆగిపోయింది అనుకోండి, ఏమవుతుందండి దానిలో? It becomes a breeding ground for mosquitoes. దోమలు అలాంటివన్నీ చేరతాయి. ఆ మరు మరుగునీరు స్మెల్ వచ్చేస్తుంది కదా. ఫ్రెష్ అండ్ ఫ్లోయింగ్ వాటర్ ఎప్పుడు మంచిదే, కానీ నీరు అలా ఉండిపోయింది అనుకోండి, కదలకుండా అలా ఉండిపోతే పాడైపోద్ది. అలా ఒకవేళ ఒక బిందెలోనో ఒక కుండలోనో మన నీరు అలా ఉంచేసి కొన్ని రోజుల తర్వాత తాగినా కూడా అది మన ఆరోగ్యానికి కూడా అంత మంచిది కాదు. ఆత్మీయ జీవితంలో కూడా కొన్నిసార్లు మనం స్టాగ్నెంట్ అయిపోతామండి, ఆగిపోయినట్లు స్తబ్దుగా అయిపోయామంటే అర్థం ఏంటంటే మనం ఇంకా ఎదగట్లేదు, మనం ఆత్మ సంబంధంగా ఆరోగ్యంగా లేమో అని. భౌతికపరమైన ఆరోగ్యాన్ని గురించి ఎలా మనం కేర్ తీసుకొని ఎక్సర్సైజ్ చేయాలి, యాక్టివ్గా ఉండాలి, మంచిగా ఫుడ్ తీసుకోవాలనుకుంటామో, ఆత్మ సంబంధంగా కూడా స్టాగ్నెంట్ అయిపోకుండా, మరి ఆగిపోయిన స్తబ్దుగా మనం మారిపోకుండా యాక్టివ్గా ఉండాలి అంటే మనం చేయాల్సిన ఒక ప్రాముఖ్యమైన పని ఏంటంటే మనసు మారి నూతనం అవుతూ ఎప్పటికప్పుడు మనస్సును మనము నూతన పరుచుకుంటా ఉండాలి. మనస్సులో దేవునికి అయిష్టమైన అవిధేయమైన తలంపులు, ఆలోచనలు ఏ వచ్చినా వాటిని మనం ఎప్పటికప్పుడు రిఫ్రెష్ చేసుకుంటా ఉండాలండి. దేవుని వాక్యాన్ని తిరిగి ధ్యానించుట ద్వారా దేవుని వాక్యం మన హృదయాల్లో వచ్చినప్పుడు ఆ దేవునికి అవిధేయమైన ఆలోచనలన్నీ కూడా బయటకి వెళ్ళిపోతూ ఉంటాయి. మనస్సు మారి నూతన మగుట వలన రూపాంతరము చెందుడి. కనుక శక్తివంతమైన ప్రార్థన ఎలా చేయగలము, జవాబులు వచ్చే ప్రార్థన ఎలా చేయగలమంటే మొట్టమొదటిగా రక్షణ పొందకుండా your prayer has no power when you are not saved. నువ్వు రక్షణ పొందకుండా నా ప్రార్థనలన్నీ దేవుని సన్నిధానానికి చేరిపోతాయిలే, దేవుడు నా ప్రార్థనలన్నిటికీ జవాబిస్తాడులే అనుకుంటే అది భ్రమే. బహుశా నువ్వు రక్షణ పొందకముందు దేవుడు కొన్నిసార్లు నీ ప్రార్థనకు జవాబు ఇస్తారేమో, కానీ ఇంకా దేవుడు నా ప్రార్థనకు జవాబిస్తున్నారు కాబట్టి నా పాపపు స్థితిలో నేను కొనసాగుతానని పాపపు స్థితిలో కొనసాగితే నీ ప్రార్థనలు దేవుని సన్నిధానానికి చేరవు. ఎందుకంటే మన పాపమే దేవునికి మనకి మధ్యలో అడ్డుగోడగా వచ్చేస్తుంది. కనుక దేవుని సన్నిధిలో కూర్చున్నప్పుడు ప్రార్థన చేయడానికి ముందు మనం జ్ఞాపకం పెట్టుకోవాల్సింది ఏంటంటే పాపాలన్నీ దేవుని సన్నిధిలో ఒప్పుకోవాలి. ముందు క్లియర్ చేయాల్సినవి క్లియర్ చేసి పడేయాలండి.
దేవునికి అవిధేయమైనవి, దేవునికి అయిష్టమైనవి ఏమేమి చేసామో అవన్నీ దేవుని సన్నిధిలో ఒప్పుకున్న తర్వాత దేవుని సన్నిధిలో మనం ప్రార్థన చేయగలిగితే మన ప్రార్థన దేవుని సన్నిధానానికి ఖచ్చితంగా చేరుతుంది. కనుక నీతిమంతుని ప్రార్థన. రెండవది మనఃపూర్వకమైన ప్రార్థన. ఎవరి కొరకైనా మనం ప్రార్థన చేసినప్పటికీ sometimes we pray for others. కొన్నిసార్లు ఇతరుల కొరకు మనం ప్రార్థన చేస్తాం. ప్రార్థన చేస్తాం అన్నప్పుడు అది ఎట్లా ఉంటుందంటే, ఈ ప్రార్థనకి జవాబు రాదని తెలుసు కానీ ఊరికే చేద్దాంలే అన్నట్లుగా కొన్నిసార్లు మనం ప్రార్థన చేస్తాం. మనం ప్రార్థన చేస్తున్నప్పుడు మనఃపూర్వకంగా చేస్తున్నామా లేదా కూడా దేవుడు పట్టించుకుంటాడు. అర్థమవుతుందండి? మనం ప్రార్థన చేస్తున్నప్పుడు మనఃపూర్వకంగా చేస్తున్నామా లేదా అనే దాన్ని బట్టి మన ప్రార్థన యొక్క ప్రభావము, ఎఫెక్టివ్నెస్ ఆధారపడి ఉంటుంది అని ఎప్పుడు కూడా మర్చిపోవడానికి వీలు లేదు. కనుక ముందు మనసు సెట్ చేసుకోవాలండి. సెట్ చేసుకోవాలా లేదా? ప్రార్థన చేయడానికి ముందు మనసు కూడా సెట్ చేసుకోవాలి. ఎందుకంటే Lord, I want to pray wholeheartedly. నేను హృదయపూర్వకంగా ప్రార్థన చేయడానికి నాకు సహాయము చేయి ప్రభా. ఎందుకంటే నేను హృదయపూర్వకంగా చేస్తే, మనఃపూర్వకంగా చేస్తే ఆ ప్రార్థన శక్తివంతమైనదని వాక్యంలో వ్రాయబడింది. కనుక నా ప్రార్థనకు జవాబు వచ్చేలాగున నా మనసును కూడా సిద్ధపరచని మనం దేవుని సన్నిధిలో సిద్ధపడాలి. ఆ తర్వాత